ప్రెగ్నెంట్ అయిన రోహిణి డాక్టర్ ద్వారా గుండెపగిలే నిజం తెలుసుకున్న ప్రభావతి షాక్లో మనోజ్, ఆనందంలో మీనా, బాలు, సత్యం, గోవర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణి ప్రెగ్నెంట్ అయితే డాక్టర్ ద్వారా గుండె పగిలే నిజం ప్రభావతి ఏం తెలుసుకుంది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా బాలు మీనాతో మాట్లాడడం మానేస్తాడు. ఎందుకంటే తన కారు బయటికి రాకుండా చేయడానికి తనే కారణమన్న విషయాన్ని తన మనసులో పెట్టుకుని చాలా రోజులు మాట్లాడడం మానేసరికి ఇంకప్పుడే శివ అయితే వస్తాడు. ఏం జరిగిందక్క, బావగారికి నీకు మధ్య గొడవ అయిందంట కదా అని చెప్పాను కానీ ఇలాంటిది ఇలాంటి సంగతి అనగానే ఏం పర్వాలేదక్క, మనము ఏదైనా మనకి డేటా మిస్ అయినా కానీ రికవరీ చేయొచ్చు, మా ఫ్రెండ్ చేస్తాడు అని చెప్పాను కానీ ఆ పని చేసి పెట్టరా, బావగారికి కోపమైనా తగ్గుతుంది, ఆ గజాగాడిని అరెస్టు చేయించొచ్చని చెప్పనేసరికి ఇంకా శివ ద్వారా తన ఫ్రెండ్ ద్వారా ఇంకా సీసీ ఫుటేజ్ని రికవరీ చేసి స్టేషన్లో అయితే చూపించి కార్ని అయితే బయటకు వచ్చేలా చేస్తుంది. చేసేసరికి ఇంకా బాలు మీనా మీద కోపం పోతుంది. ఎందుకంటే బాలుకు ఆ కారు అంటే చాలా ఇష్టం. మళ్ళీ మీనా కారు బయటకు వచ్చేలా చేయడంతో మీనాతో అయితే నార్మల్గానే మాట్లాడి ఇంకా క్షమాపణ కోర కోరుతాడు. నేను ఇదంతా మీ మంచి కోసమే చేశాను, నా భర్త సంతోషంగా ఉండాలనే చేశాను తప్ప ప్రమాదం రావాలని చేయలేదు, మీరు బాధపడాలని నేను అస్సలు చేయలేదని మీనా అయితే ఆ రోజు నుంచి నార్మల్గానే ఉంటారు తప్ప ఇద్దరు కూడా ఒకటవరు. ఇంకా ఇక్కడ రోహిణి మనోజు ఇద్దరు కూడా ఒకటవడంతో ఎప్పటికప్పుడు రోహిణి అయితే టెన్షన్ పడుతూనే ఉంటుంది. కానీ ఒక నేను తల్లినయ్యి ఒక పాపో బాబో పుట్టేస్తే ఇంకా ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా, వీళ్ళు నన్ను ఏమీ చేయలేరు, ఇంట్లోంచి కూడా బయటికి పంపించలేరు అన్న ఉద్దేశంతో రోహిణి అయితే ఉంటుంది. ఇంకా నెల రోజులు అయిపోతుంది, రెండు నెలలు అయిపోతుంది, మూడో నెల వచ్చేసరికి రోహిణి వాంతులు చేసుకుని కళ్ళు తిరిగి పడిపోవడంతో ఏమైంది ఏమైంది నా కోడలు సరిగ్గా భోజనం చేయట్లేదు, ఆ ఏబీసీ జ్యూసులంటూ అవంటూ ఇవంటూ ఉంటుంది అని చెప్పాను. కానీ అదేం కాదమ్మా, రోహిణి ఏదో చెప్పాలనుకుంటుందని చెప్పనేసరికి ఏం జరిగిందమ్మా రోహిణి అని చెప్పాను. కానీ ఏమో అత్తయ్య చాలా ఇకారంగా ఉంటుంది, నాకు ఈ మధ్యన వాంతులు కూడా అవుతున్నాయి అని చెప్పాను. కానీ అవునమ్మా రాత్రి కూడా వాంతి చేసుకుంది అని చెప్పనేసరికి అవునా పద హాస్పిటల్కి వెళ్దామని చెప్పి ఇంకా ముగ్గురు కూడా అని బయలుదేరేసరికి ఎందుకురా నువ్వెందుకు, నువ్వుండు నేను రోహిణిని తీసుకువెళ్ళి హాస్పిటల్లో చూపిస్తాను కదా అని చెప్పాను. కానీ ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉండగా ఇంక ఈలోపు కామాక్షి ఎదురొస్తుంది. ఏంటి వదిన ఎక్కడికి వెళ్తున్నావని చెప్పాను. కానీ ఇలా రోహిణికి ఒంట్లో బాగోలేదు, అందుకు వాంతులు కూడా అవుతున్నాయంట, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను అనగానే నేను వస్తాను వదిన అంటూ ఇంక ముగ్గురు హాస్పిటల్కి వెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటొదినా రెండు నెలలు మూడు నెలలు అయిపోయింది, రోహిణి వాళ్ళ నాన్నతో నువ్వేమైనా మాట్లాడావని చెప్పాను. కానీ ఏమో వదినా ఎప్పుడు మాట్లాడమన్నా కానీ మా నాన్న బిజీగా ఉన్నారు, మా నాన్న ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వడం లేదు అని సాకులు చెప్తుంది.
అని చెప్పి ఇంకా ప్రభావతి అనేసరికి ఏమో వదినా నాకెందుకో అనుమానంగా అనిపిస్తుంది అనగానే అలాంటిదేమీ లేదులే వదినా, కోట్లలో బిజినెస్ కదా కొంచెం అలాగే ఉంటారేమో అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా అనుకుంటూ ఉండగానే ఏమో వదినా నువ్వు వీలైనంత తొందరగా సేటుకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోతే సేటు అన్నంత పని చేస్తాడు, ఇంటికి వచ్చినా వచ్చేస్తాడు అని చెప్పనేసరికి అవును నిజమే అని చెప్పాను కానీ ఏంటోదినా ఎలా తలుచుకోగానే అలా ప్రత్యక్షమైపోయాడు అని చెప్పి అటు చూడొదినా అని చెప్పాను కానీ సేట్ అయితే వస్తూ ఉంటాడు. గబగబా ఇటు కామాక్షి ఇటు ప్రభావతి ఇద్దరు కూడా దాక్కుంటారు. ఇంకా రోహిణి నార్మల్గానే లోపలికి వెళ్తుంది. అత్తయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారని వెతుక్కుని ఈ లోపు నర్సు వచ్చి పిలవడంతో లోపలికైతే వెళ్తుంది. చెప్ప చెప్పండి అమ్మా అని చెప్పాను కానీ ఇలా డేట్ మిస్ అయిందండి, వాంతులు వికారంగా కూడా ఉందని చెప్పాను కానీ నీతో పాటు ఎవరూ రాలేదమ్మా అని చెప్పనేసరికి మా అత్తయ్య వచ్చారండి అని చెప్తుంది తప్ప రోహిణిని డాక్టర్ గుర్తుపడుతుంది. ఎందుకంటే రోహిణికి మొదటిసారి డెలివరీ అయినప్పుడు చాలా కాంప్లికేట్ అవ్వడం, అప్పటికే తన భర్త చనిపోయి ఉండడంతో ఇంకా తనకు ఆపరేషన్ చేయడానికి కూడా వాళ్ళమ్మ నగలు తాకట్టు పెట్టి మరీ డబ్బులు తీసుకురావడం, ఆ సమయంలోనే బిడ్డకు చాలా ప్రమాదం జరగడం అంతా కూడా డాక్టర్ గుర్తుంటుంది. ఎందుకంటే డాక్టర్ ప్రాక్టీస్ మొదలుపెట్టిన కొత్తలో కాబట్టి రోహిణిని గుర్తుపడుతుంది. కానీ ఎందుకులే సర్లే తనను గుర్తుపట్టలేదేమో, మళ్ళీ పెళ్లి చేసుకుని ఉంటుంది, పాపం అప్పుడే చిన్న వయసులోనే భర్త చనిపోయాడు కదా అని చెప్పనుకుని ఏం మాట్లాడదు. ఇంకా రోహిణి చెకప్ మొత్తం చేసిన తర్వాత నువ్వు ప్రెగ్నెంట్ అవుతున్నావమ్మా, ఈ విషయం మీ పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే చెప్పేదాన్ని, ఎవరు వచ్చినా ఇక్కడికి రాలేదు కదా అందుకే నేను చెప్తున్నానని చెప్పనేసరికి ఇంక ఈలోపు గబగబా ప్రభావతి అయితే లోపలికి వచ్చేసరికి మీరు నానమ్మ కాబోతున్నారని చెప్పి ఇంకా రోహిణి చెప్పడంతో ఎంతో సంతోషపడిపోతుంది. మొత్తానికైతే రోహిణి తల్లి అవుతుంది. మూడు నెలలు అయిపోయి ఏదో అనాథని నువ్వు కోడలుగా చేసుకున్నట్టు ఉందొదినా. ఏ అటు చూస్తే సేటును తరుముతున్నాడు, ఇటు చూస్తే రోహిణికి నెల్లు మీద నెల్లైపోతున్నాయి కానీ రోహిణి నాన్నతో మాత్రం నువ్వు మాట్లాడడం లేదు అని చెప్పనేసరికి సరే వదిన నేను చూసుకుంటాను, రోహిణి విందంటే మళ్ళీ బాధ బాధపడుతుంది, తను అసలే ఒట్టి మనిషి కూడా కాదు అని చెప్పి ఇంక అనేసరికి సరే వదిన పదండి అంటూ ఇంక ముగ్గురు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇంకా మనోజ్ అయితే చాలా సంతోషపడతాడు. కానీ పెళ్ళై మూడు నెలలు అయింది, మూడు నెలల నుంచి ఇంటికాడే ఉన్నాడు, ఈ పని తప్ప ఇంకే పని చేయట్లేదు అని చెప్పి బాలు అనేసరికి ఏంట్రా బాలు ఏం మాట్లాడుతున్నావు, చిన్నంతరం పెద్దంతరం లేకుండా అని చెప్పాను. కానీ వాడు మాట్లాడిన దాంట్లో తప్పేముందే, పెళ్ళయి మూడు నెలలు అయ్యింది, ఆ పిల్ల నెల కూడా తప్పింది, కానీ మీ వాడు మాత్రం ఒక్క ఎగ్జ్ ఒక్క జాబ్ కూడా తెచ్చుకోలేదు, ఇంట్లో ఖాళీగా ఊరు మీద పడి తింటున్నట్టుగా ఇంట్లో పడి తింటున్నాడని చెప్పనేసరికి మీరు కూడా వాడికి బాగా వత్తాసు పలుకుతున్నారు. ఒరే నీ తిండి మీదే వాళ్ళకి దిష్టి తగిలింది, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి ఇంకా అయిపోతుంది. నెల రోజులు దడు దాటిపోతాయి. నెల రోజుల తర్వాత మళ్ళీ చెకప్కి అయితే వెళ్తారు. ఇంక ఈసారి మనోజ్ నేను కూడా వస్తానమ్మా అని చెప్పాను కానీ సరే రారా అని చెప్పి ముగ్గురు కూడా వెళ్తారు. ఇంకా అలా ముగ్గురు వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు కొంచెం సేపు వెయిట్ చేయమన్నారు అని చెప్పాను కానీ సరే అని ఇంకా బయటే వెయిట్ చేస్తారు. ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉండగా డాక్టర్ గారు రమ్మన్నారని చెప్పనేసరికి ముగ్గురు కూడా లోపలికి వెళ్తారు. ఏమ్మా ఇప్పుడు ఆరోగ్యం బాగానే ఉందా? ఇంతకు ముందులా నీ ఆరోగ్యం బాగానే ఉంటుందిలే, ఎందుకంటే అప్పుడు నీది చిన్న వయసు కదా, అప్పుడు ఫస్ట్ డెలివరీ అయినప్పుడు చాలా కాంప్లికేట్ అయింది, ఇప్పుడు ఆ ఇబ్బంది ఉండదు, కొంచెం ఎక్సర్సైజ్లు అవి చేస్తూ ఉండు, నీకు ఫ్రీ డెలివరీ అయ్యేటట్టుగానే చేస్తానులే అని చెప్పనేసరికి ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, తనకి ఇంతకు ముందు డెలివరీ అవ్వడం ఏంటి, కాంప్లికేట్ అవ్వడం ఏంటి, తనకి ఇదే కదా మొదటి డెలివరీ అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నారండి, తనకి ఇది మొదటి డెలివరీ ఏంటి, తనకు ఆల్రెడీ ఇంతకు ముందు డెలివరీ అయ్యింది కదా, అప్పుడే తన భర్త కూడా చనిపోయాడన్నారు, ఆ బాబుకు కూడా చాలా ప్రమాదమైంది, వాళ్ళ అమ్మగారు కూడా నగలు తాకట్టు పెట్టి మరీ డబ్బులు ఫీజు కింద కట్టారు, ఏమ్మా మర్చిపోయావా అని చెప్పనేసరికి మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారని చెప్పాను కానీ నాకు ఈ అమ్మాయి బాగా గుర్తుంది, ఎందుకంటే నేను ప్రాక్టీస్ చేసిన మొదట్లో ఈ అమ్మాయి నా రెండో కేసు, నాకు అందుకు బాగా గుర్తుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పాను కానీ బైడు బై తన పేరు రోహిణి కాదు కళ్యాణి, తను బహుశా మీరు పెళ్ళైన తర్వాత మార్చుకున్నారేమో అని చెప్పనేసరికి ఇంకా రోహిణికి ఏం చేయాలో అర్థం కాదు. నీ పేరు కళ్యాణి అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతికి అయితే విషయం అంతా తెలిసిపోతుంది. ఇంకా అక్కడ ఒక్క మాట కూడా మాట్లాడినా కానీ అక్కడ బాగోదని, పరువు పోతుందని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇంకా వాళ్ళిద్దరినీ అలా వదిలేసి వచ్చేస్తుంది. అమ్మ అమ్మ అంటూ ఎంత పిలిచినా కానీ ఆగదు. ఇంకా మనోజ్ కూడా రోహ ప్రభావతి వెనకాల వెళ్తాడు. మనోజ్ అని పిలిచినా కానీ మనోజ్ కూడా ఆగడు. ఇంకా రోహిణి అక్కడే కూర్చుని ఏడుస్తుంది. ఇది ఎప్పటికైనా జరుగుతుందనుకున్నాను కానీ ఎలాంటి సమయంలో జరుగుతుందని నేను కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇంకా ఇటు ప్రభా రోహిణి అయితే అక్కడే ఏడుస్తూ ఉండిపోతుంది. ఇంకా ఇంటికి ప్రభావతి మాత్రమే వస్తుంది. మొదటి ఆటోలో ప్రభావతి, ఇంకా వెనకాల ఆటోలో మనోజ్ అయితే వస్తారు. ఏంటే ఒక్కదానివి వచ్చావు, కోడలి పిల్ల ఏమైంది, చెకప్కు తీసుకువెళ్ళారు కదా అని చెప్పాను కానీ తనకి మనోజ్కి మధ్య ఏదో చిన్న గొడవ జరిగిందండి, అందుకే తను అట్నుంచి అటే తన పుట్టింటికి వెళ్ళింది అని చెప్పనేసరికి అదేంటి తన పుట్టింటికి వెళ్ళడం ఏంటి, వాళ్ళ నాన్న మలేషియాలో కదా ఉన్నాడు అని చెప్పాను కానీ ఆ అవును మలేషియాలోనే ఉన్నాడు, తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది అనుకుంటూ ఇంకా గదిలోకి అయితే వెళ్ళిపోతుంది.
ఇంకా అలా వెళ్ళిపోవడంతో వెనకాల మనోజ్ వస్తాడు. ఏంట్రా ఏ నీకు తిన్నా జరగడం లేదేంటి, ఒట్టి మనిషి కూడా కానీ నీ కోడల మీద సరే నీ భార్య మీద కోపడతావేంటి, ఎందుకు మీ ఇద్దరికి గొడవ జరిగింది, ఇప్పుడు అమ్మాయి ఒట్టి మనిషి కూడా కాదు కదా, ఎందుకు తన మీద కోపపడి తన మనసును బాధ పెట్టాలి అని చెప్పాను. కానీ నేను తన మనసును బాధ పెట్టాను, బాగానే చెప్పావు నాన్న అనుకుంటూ మనోజ్ కూడా వెళ్ళిపోతాడు. ఏమైంది తల్లి కొడుకులకి ఇలా దీర్ఘాలు తీసుకుంటూ మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి వెనకాలే రోహిణి అయితే వస్తుంది. ఏమ్మా ఏమైంది అసలు మీ ఇద్దరికి గొడవ ఏంటి అని చెప్పాను. కానీ మా ఇద్దరికి గొడవేంటి మామయ్య గారు అని చెప్పనేసరికి మీ అత్తగారు చెప్తుంది కదా రోహిణి ఏది అంటే రోహిణికి మనోజ్కి మధ్య ఏదో చిన్న గొడవ జరిగింది, అందుకే రోహిణి వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది అని చెప్పిందని చెప్పాను. కానీ అదా ఏదో చిన్న గొడవలేండి అని చెప్పనేసరికి ఏ వాడేమన్నా ఇప్పుడు తీయించేసుకోమని చెప్తున్నాడా ఏంటి అని చెప్పాను. కానీ అదేం కాదు మామయ్య గారు అని చెప్పనేసరికి ఈలోపు ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా కిందకు వస్తారు. రోహిణి వంక చాలా కోపంగా అయితే చూస్తారు. రోహిణికి ఏం చేయాలో అర్థం కాక బుర్ర దించుకుంటుంది. ఏంటి మీ ఇద్దరు రోహిణి వంక అలా కోపంగా చూస్తున్నారు, ఈ ప్రభావతి ఏంటి ఎప్పుడు కోడల్ని ఓ నా కోడలు, నా ముద్దుల కోడలు, నా బంగారు కోడలు అంటూ ఓ ఆకాశానికి ఎత్తేస్తుంది, ఇప్పుడేంటి అసలు ఏం మాట్లాడడం లేదు, పైగా చాలా కోపంగా మిర్రు మిర్రును చూస్తుంది అని చెప్పనేసరికి ఏమీ లేదులేండి నువ్వు లోపలికి వెళ్ళమ్మాయి అని చెప్పి ప్రభావతి అయితే అంటుంది. మరి ఇప్పటికి ప్రభావతి సైలెంట్గా ఉంది కాబట్టి రోహిణి గండం గట్టెక్కినట్టేనా, లేక ప్రభావతి నోరు తెరిచి అందరి ముందు బయట పెడితే ఇంట్లో వాళ్ళందరి ముందు పరువు పోతుందని నోరు మూసుకుని ఊరుకుంటుందా? మరి మనోజు రోహిణిని క్షమించి తన భార్యగా యాక్సెప్ట్ చేస్తాడా? అసలేం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.